టూ సైడ్స్ బాగా కాలాలి ఆమ్లెట్. ఇది పర్ఫెక్ట్గా కాలింది, తీసేసుకుందాం. ఇంకో ఆమ్లెట్ వేద్దాం. ఇది తగ్గించి తగినంత కారం, తగినంత ఉప్పు, కొంచెం ఆయిల్ వేద్దాం. ఓ పక్కన పాలు మరిగిపోతున్నాయి. ఈలోపు బ్రెడ్ ఉన్నాయి కదా, పావు బాజీ టైప్లో చేద్దామని చూస్తున్నా. బట్ ఎప్పుడు ట్రై చేయలే, ఒకసారి ట్రై చేస్తా. ఈలోపు ఆమ్లెట్ కాలేలోపు ఇచ్చేద్దాం. ఇది సెంటర్లో కోసేద్దాం. అంటే ఎలా ఉంటుందో చూడాలి, ఫస్ట్ టైం చేస్తున్నా. ఇలా హాఫ్ హాఫ్ కోసాను. కోసేసుకున్నాను. ఈ ప్లేట్లో పెట్టేస్తున్నా. అబ్బా, ఆమ్లెట్ తిప్పేద్దాం. పర్ఫెక్ట్గా కాలిపోయింది. పాలు ఆల్రెడీ కాగిపోయినాయి, నేను ఆఫ్ చేశాను. సన్నొత్తి పెడుతున్నాను. ఇది కూడా తీసేద్దాం. ఆమ్లెట్ వేసేద్దాం. కొంచెం ఆయిల్ వేసేద్దాం. వాటరు, టీ గ్లాస్ అంత వాటరు. ఇందులో రాగి పిండి వేసేద్దాం. ఒక 2 స్పూన్లంతా స్పూన్ పెట్టి తిప్పేద్దాం. అంటే ఉండలు ఉండకుండా కలపాలి.
బబుల్స్ ఉండలు ఉండకపోతే బాగుంటుంది, ఉండలేవు. పోసేస్తున్నాను. ఇది దగ్గర పడితే ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇది కూడా తీసేద్దాం. 3 వేసుకున్నాము మా ముగ్గురికి. ఇప్పుడు ఆల్రెడీ పావు బాజీ కోసి ఉంచాం కదా సెంటర్లోకి, ఇలా పెట్టేద్దాం. అంటే పచ్చి స్మెల్ రాకుండా. ఆహా, కొంచెం ఆయిల్ వేద్దాం. 2 సైడ్స్ కలుపుకోవాలి. చిక్కబడిపోయినాయి. ఇవి చల్లారిపోతే ఇంకా చిక్కబడిపోతాయి, అందుకని ఆఫ్ చేసేసాను. రాగి పాయసం. ఇప్పుడు బ్రెడ్ కాలుస్తున్నా, చక్కగా కాలిపోయినాయి. ఇప్పుడు దీంట్లో ఇలా పెట్టి ఇలా ఎలాగో కారం అని అంటుంది కాబట్టి, ఆమ్లెట్లో ఉంటుంది కాబట్టి ఇలా పెట్టుకొని ఇలా తింటారు. నాకైతే రాదు, బట్ ట్రై చేశాను. చూడండి ఎలా ఉందో. ఇవి తినేటప్పటికి ఈలోపు నేను వెజిటేబుల్స్ అమ్మ వచ్చేయడానికి కొంచెం బ్రేక్ఫాస్ట్లా ఉంది. ఇంకొచ్చాక రైస్ తినేస్తారు. ఏంటి 500 రూపాయలు కట్టు. ఆయన కట్టలేదు, ఆయనకి కట్టు. ఏవో జక్కంపూడి ఆయన కట్టొద్దులే. ఆహా, నిన్న కట్టాను. 50 రూపాయలు ఇవ్వాలి కానీ నిన్న బ్యాలెన్స్ ఇచ్చి. ఇది ఎలా ఉందో చూద్దాం ఒకసారి. మధ్యలో ఆమ్లెట్ బ్రెడ్.
శాండ్విచ్ ఇలా ఉంది. కాలిపోతుంది. సూపర్గా ఉంది. ఇంట్లో ఉన్న వాటితో చేశాను, చాలా బాగుంది. మీ పిల్లలకు నచ్చుతుందని నా ఒపీనియన్. ఇవి తినేసి రాగి పాయసం తాగితే ఒక 1 అవర్ 2 అవర్ మిమ్మల్ని డిస్టర్బ్ చేయరు. వీళ్ళు మళ్ళీ ఆకలి చేయడాన్ని నేను వెజిటేబుల్ అమ్మేసి వచ్చేస్తాను, సరిపోద్ది. సూపర్.